మనం మనోదేహంతో దేహ ధర్మాలు చేస్తూ ఉంటాం కదా. ఆ చేస్తున్నప్పుడు లాభ నష్టాలు ఉంటాయి కదా. లాభ నష్టాలతో నువ్వు పనులు చేస్తున్నావని లాభం ఎంత నష్టం అన్న ఆలోచనతో నువ్వు పని చేస్తుంటే ఆ పని సవ్యంగా జరగదు, భారంగా బరువుగా ఉంటుందా లేదా? అప్పుడు నువ్వేం చేయాలి? నీ పని చేసేవాడిగా పని అది స్వధర్మాచరణ యథాశక్తి అనుసారము, అదే దుష్కర్మ. ఏ పని చేసినా ఇటు అటు ఆందగుచ్చే కదా. నువ్వు ఆందగుచ్చి చేస్తున్నప్పుడు ఆ ఫలితం నీకెందుకు? అంటే ఫలితాలను నువ్వు మన్నం చేయకుండా, ఫలితాలు ఊహాలోకంలో ఇలా వస్తాయి ఇలా వస్తాయి అనుకోకుండా పని పనిగానే గమనించేవాడు గమనించి గమనించేవాడిని గమనించు. ఆ గమనిక స్వయం గమనిక పనిచేసేవాడు పని కర్త కర్మ క్రియ అనుభవించడం అనుభవింపబడింది అనే ప్రసక్తే ఉండదు అని మాత్రమే నీకు చైతన్య స్వయం అవగాహనతో స్వయం బోధ సూచనతో సూటిగా సులభంగా అవగతం చేస్తున్నాడు.